హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే అతి చిన్న వయసులో ఒక స్వామీజీ బయటికి వచ్చాడు. ఈయన పేరు ముత్యాకి మహిమలు అంటే ఏం పేరు అన్న ఈయన పేరు?
ఆయన పేరు అప్పాజీ.
అప్పాజీ, రైట్. ఇగో ఈయన అప్పాజీ ఉన్నాడు కదా, స్వామీజీ బయటకు వచ్చిండు. అయితే అందరిలాగా మాయలు మంత్రాలు చేయట్లేడు. అయితే ఈయనను చాలా మంది కూడా నమ్ముతున్నారు వాస్తవంగా. ఈయన ఏం చేస్తాడంటే చాలా మంది అక్కడ వీడియోస్ వాళ్ళు పోయిన వాళ్ళు, మా ప్రాంతంలో కూడా వచ్చి పోయిన వాళ్ళు. అయితే వాస్తవంగా ఏదైనా వాస్తవాలు చెప్పుకోవాలి. ఇగో ఈయన చెప్తున్నారు చూడండి. ఇంకా ఎవరు మన ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ ఈయన దగ్గరికి క్యూ కడుతున్నారు. కర్ణాటక ఈయనది, కర్ణాటక రాష్ట్రం ఈయనది. మరి ఆ రాష్ట్రంలో ఈయన అతి చిన్న వయసులోనే మహిమలు చూపిస్తున్నాడు. అయితే ఈయన ఇంకా చాలామంది కూడా మనకు చెప్పింది ఏంటంటే ఈయన గురించి అయితే మా ప్రాంతం వికారాబాద్ ప్రాంతము కర్ణాటక దగ్గరలోనే ఉంటుంది. అయితే ఈయన దగ్గరికి చాలామంది కూడా పోతారు అనమాట. కొంతమంది చాలామంది పోతారు. పోయినప్పుడు అక్కడ డైరెక్ట్ పేరు పెట్టి పిలుస్తున్నట్టు ఈయన. మరి పేరు పెట్టి పిలుస్తున్నాడు, మళ్ళీ సమాజంలో చెప్తున్నాడు అంట. మరి ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కూడా రూపాయి వసూలు లేదంట ఈయన దగ్గర. ఈయన సొంతంగా అక్కడికి వెళ్ళే ప్రజలకు అన్నదాన కార్యక్రమము మరి ఉండడానికి అవి ఇవి కూడా ఆయన సొంత డబ్బులతోటి కడుతున్నాడంట. మరి ఈయన సొంత డబ్బులతోటి ఏం కాకుండా కానీ దాతలు ఉంటారు కదా, చేస్తుండొచ్చు అక్కడ, మరి చేస్తుండొచ్చు. మరి ఇంకా ఈయన చాలా పాపులర్ పొందిన వ్యక్తి అంటే అతి చిన్న వయసులో ఈయననే. గూడెం మహిపాల్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే, ఈయన వీళ్ళందరూ చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఈయన దగ్గరికి క్యూ కడుతున్నారు చాలామంది. వాస్తవాలు ఏమన్నారంట, తాండూరు ఎమ్మెల్యే ఓడిపోతారని చెప్పిండు, ఓడిపోయిండంట. గూడెం మహిపాల్ రెడ్డి తన కొడుకు చనిపోతాడని చెప్పిండంట. వాస్తవంగా అట్లా తెలిసిన ఈ వార్తలు అయితే మరి ఈయన చెప్పింది ఆల్మోస్ట్ అవుతున్నాయట. మైపాల్ రెడ్డి చనిపోతాడని, కొడుకు మైపాల్ రెడ్డి చనిపోతాడంటే ఆల్రెడీ ఈ నెలలో చనిపోతాడని కూడా చెప్పిండట. ఆ నెలలోనే కూడా చనిపోయిండట ఈయన. అయితే ఈయన చెప్పిన అన్ని వాస్తవాలు జరుగుతున్నాయి. ఒకసారి ఈయన చూద్దాం, ఈయన కొంత వీడియో మనం ఈయనది
దేవతలుగా కొలుస్తారు. అటువంటి వారిని వారు ప్రేమంటే ఒక్క రాత్రిలోనే అంతా మారిపోతుంది. ఒక్క రోజులోనే కొత్త కొత్త స్టార్స్ పుట్టుకొస్తున్నారు. అలాంటి ఓ సోషల్ మీడియా స్టారే ఈ మల్లికార్జున్ ముత్య. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ మల్లికార్జున్ ముత్య ఎవరు? అతి తక్కువ కాలంలోనే ఇతనికి మిలియన్లో ఫాలోవర్స్ ఎలా తయారయ్యారు? ఇంత చిన్న వయసులోనే ఇన్ని లక్షల మందిని ఎలా ఆకర్షించగలిగారో, దేశంలోని బడా బడా రాజకీయ నాయకులు సైతం తన దగ్గరకు ఎలా రప్పించుకుంటున్నారో ఈ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూశారు కదా, మిలియన్స్లలో ఫాలోవర్స్ అయిపోయారు ఆయన. ఒక్క ఎమ్మెల్యే కూడా లేని ఫాలోవర్స్ ఈయనకి అయిపోయారు. అంత
ఆ ఫాలోయింగ్ చూసిన వారందరూ షాక్ అవుతున్నారు.
మల్లికార్జున ముత్తే.
జనాలు ఇదెలా సాధ్యమని ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రజలు ఏదైనా పెద్ద మేలు పొందినప్పుడు లేదా ఎవరైనా స్వామీజీ అద్భుతాలు చేసినప్పుడు ఈ విధంగా శిష్యులు ఫాలో అవుతారు. ఆ స్వామీజీల అనుచరులు వారి వెనక తలెత్తుకుని అనుసరిస్తారు.
ఇగో ఇగో మాజీ ఎమ్మెల్యే ఈయన ఇగో పోయిండు అన్నాం కదా, ఆల్రెడీ పోయిండు, ఓడిపోతాడని చెప్పంగా కూడా పోటీ చేసాడు.
కానీ ప్రస్తుతం అలాంటి
ఇక ఓడిపోయాడు. గూడెం మైపాల్ రెడ్డి కూడా పోయిండు, అలా కొడుకు చనిపోతాడని చెప్పిండంట, ఆల్రెడీ చనిపోయిండు. ఇగో ఖుద్దు ఎమ్మెల్యేలు కూడా ఆయనకు దగ్గరికి వెళ్తున్నారు చాలామంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఆదరించండి. వాస్తవాలు జనాల్లోకి వస్తున్నది ఇది. వాస్తవానికి ఇలాంటి వాళ్ళని ఆదరించి ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే చూసుకోండి. ఓకేనా?